బోధనలో ఎమ్మార్పీఎస్ అనుబంధ సంస్థల రిలే నిరాహార దీక్ష. ఎమ్మార్పీఎస్ అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో నిజామాబాద్ జిల్లా బోధన్ మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో తడెం అబ్బయ్య మాదిగ ఎమ్మార్పీఎస్ పట్టణ కన్వీనర్ ఆధ్వర్యంలో మొదలైన రిలే నిరాహార దీక్షలు దీన్ని దీక్ష శిబిరాన్ని సందర్శించి ముఖ్య అతిథిగా పాల్గొన్న లసింగారి భూమయ్య మాదిగ జిల్లా ప్రధాన కార్యదర్శి మాట్లాడుతూ, ముఖ్యమంత్రి రేవంత్ అసెంబ్లీ సాక్షిగా ఇచ్చిన మాటను నిలబెట్టుకోండి, లేదంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రాజకీయంగా బొందపెడతామని హెచ్చరిస్తున్నాము. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ చట్టం వచ్చేంత వరకు అన్ని రకాల ఉద్యోగ పరీక్షా ఫలితాలను నిలుపుదల చేయాలి అని డిమాండ్ చేస్తున్నాము. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ సీనియర్ నాయకులు గాంధమాల చంద్రయ్య, మండల సీనియర్ నాయకులు కాడిగొల్ల కుమార్, ఎంఎస్పీ నాయకులు జాదవ్, ఫకీర నాయక్, బండారి గంగాధర్, మండల నాయకులు తెడ్డోళ్ళ విజయకుమార్, బండారి పీరయ్య, బండారి ప్రవీణ్, ఫర్బాకొల్ల వినోద్, మీసాలవారు హనుమంత్ తదితరులు పాల్గొన్నారు.
బోధన్ మండల కేంద్రంలో నిరాహార దీక్షలు, ఎమ్మార్పీఎస్ నిరాహార దీక్షలు చేయడం జరుగుతుంది. ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు జాబ్లో నోటిఫికేషన్లు వేయడము కరెక్ట్ కాదు. నువ్వు ఇంతకుముందు ఇచ్చిన హామీలు, ఎస్సీ వర్గీకరణ చేస్తాను ఇచ్చిన హామీ ఏదైతే నువ్వు జాబ్ నోటిఫికేషన్ వేస్తున్నావో అది వర్గీకరణ చేసిన తర్వాతనే నువ్వు జాబ్లో నోటిఫికేషన్ వేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షాన గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు మేము దేనికైనా సిద్ధం ఉన్నామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాము. మీరు ఇంతకుముందు ఇచ్చిన మాటలు అవి నిలబెట్టుకుంటే భవిష్యత్తులో మీకు మంచి పేరు ఉంటుంది. లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బొందబెట్టాల్సిన అవసరం ఉన్నది అని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాము.
జై మాదిగా!
జై జై మాదిగా!
జై మాదిగా!
జై జై మాదిగా!
జై మాదిగా!
జై మాదిగా!
వర్గీకరణ చట్టం చేసేంత వరకు,
నిలిపివేయాలి!
వర్గీకరణ చట్టం చేసేంత వరకు.
నిలిపివేయాలి, నిలిపివేయాలి!
పద్మశ్రీ మందకృష్ణ నాయకత్వం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
పద్మశ్రీ మందకృష్ణ నాయకత్వం!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
ఎంఆర్పిఎస్!
జిందాబాద్!
ఎంఆర్పిఎస్!
జిందాబాద్!
జై మాదిగా!
జై జై మాదిగా!
జై మాదిగా!
జై జై మాదిగా!